ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 27వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము ఆయన వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు ప్రభు మనతో కూడా ఉన్నాడని మనము విశ్వసించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటినీ గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు అన్న వచనము ప్రకారము దేవుని అభిషేకము అన్ని విషయాలను గురించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు బోధిస్తుంది. ప్రియులారా, అభిషేకము మన దేవుడైన యెహోవా నుండి మనము పొందగల గొప్ప వరములలో ఒకటి. కాబట్టి మీరు పరిశుద్ధ లేఖన భాగమును చదివినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు తానే స్వయముగా అభిషేకాన్ని పొందుకున్నాడు. ఈ వచనములో మనము చూసినట్లయితే అదేదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుననున్నదియే దేవుడు ఆయనకు తోడయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచు సంచరించుచుండెను అన్న వచనము ప్రకారము ప్రిలారా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతో మరియు శక్తితో అభిషేకించాడు. అదేవిధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ అభిషేకముతో ఆశీర్వదించబడతారు మరియు ఈ అభిషేకం ప్రభువునకు ఇష్టపడే రీతిలో నడవడానికి మీకు నేర్పుతుంది. కాబట్టి ఇటువంటి అభిషేకమును మీరు ఈరోజే పొందుకోవాలని మన ప్రభు మీ పట్ల కోరుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈ అభిషేకాన్ని పొందిన బైబిల్లో ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇశ్రాయేలు గొప్ప రాజులలో ఒక వ్యక్తి అయిన దావీదును మనము గమనించినట్లయితే అతను ఇంతటి గొప్ప ఘనతకు ఎలా లేవనెత్తబడ్డాడో తెలుసా? పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అన్న వచనము ప్రకారము దావీదును దేవుడు నూనెతో తన తల అంటియున్నాడు, తన గిన్నె నిండి పొర్లుచున్నది అని చెప్పాడు. నిజమే ప్రియులారా, ఇది ప్రభు ఇచ్చిన అభిషేకము కాబట్టి ఆ అభిషేకము దావీదును ఉన్నత స్థానమునకు హెచ్చించినది. ఆధ్యాత్మిక ఆశీర్వాదం లేదా అభిషేకము లేకుండా మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు శూన్యములో జీవిస్తున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఈరోజు తన అభిషేకము కోసం ప్రభువును విశ్వాసముతో మీరు అడగండి. ఆయన మిమ్మల్ని తప్పకుండా అభిషేకించటానికి మరియు మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించడానికి మీ కొరకు వేచి ఉన్నాడు. ప్రియులారా, ప్రభు అభిషేకంతో పాటు మీ జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు లభించే ఆశీర్వాదాలను గురించి మీకు తెలుసా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు రెండు ఆశీర్వాదాలను అనుగ్రహించున్నాడు. ఇప్పుడు ఈ రెండు ఆశీర్వాదాలను మనము ఆలోచన చేసినట్లయితే, అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మ రక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుతున్నారు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎంతో సంతోషించి చెప్పనశక్యమును మహిమయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే అభిషేకము మాటలతో వివరించలేని ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, మనము ఎప్పుడైనా మన ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు మనము ఎంతో విచారముగా ఉంటాము. మరియు ఏది మనల్ని ఆదరించలేదు, మరియు ఎవరు కూడా మనల్ని ఓదార్చలేరు. ఏది ఏమైనా మనము ఒక కుటుంబముగా కలిసి ప్రార్థించినప్పుడు ప్రభు తన అభిషేకముతో మనల్ని నింపుతాడు. తద్వారా మనమందరము చెప్పనశక్యము కాని ఆనందముతో నింపబడతాం. తద్వారా మన దుఃఖము సంతోషముగా మారిపోతుంది. మన దుఃఖము సంతోషముగా మారిపోతుంది. మనము దుఃఖము నుండి బయటకు వచ్చి మరోసారి దేవుని పరిచర్య శక్తివంతముగా చేయడము ప్రారంభించాలి. రెండవది, దేవుడు మీ జీవితము పట్ల ఆనందిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనబడతారని చెప్పబడి ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుడు కోరుకునే పాత్రగా మార్చబడతారు. దావీదు జీవితము ప్రభు ఎదుట ఆనందాన్ని కలిగించింది. కాబట్టి దావీదును వారికి రాజుగా ఏర్పరిచాడు. మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను అన్న వచనము ప్రకారము అతడు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పిలిచాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని అభిషేకముతో నింపబడినప్పుడు మీ జీవితంలో కూడా అదే విధముగా జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని అభిషేకము కొరకు ప్రార్థించినప్పుడు ఆయన మీపై తన అభిషేకమును కుమ్మరిస్తాడు. దేవుని యొద్ద ఉన్న ఆశీర్వాదాలు మీ మీదికి దిగి వస్తాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విశ్వసిస్తే మీరు దేవుని మహిమను చూస్తారు. దేవుడు ఈరోజు మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు మరియు మీరు ఇప్పటి నుండి ఆయన మహిమ కొరకు ప్రకాశిస్తారు. కాబట్టి అటు రీతిగా దేవుని ఇష్టానుసారమైన మనుషులముగా జీవించలాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు అనుగ్రహించి మిమ్మల్ని స్తుతించుటకు నీవు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు చెల్లించినాం.
దేవా, ఈ రోజు నుండి మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపుము. ప్రభువా, మమ్మల్ని అభిషేకించుటకు నీవు ఈ లోకానికి నీ పరిశుద్ధాత్మను పంపించినందుకై నీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. దేవా, మా మీద నీ చేతులుంచి మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకించుము. దేవా, మా హృదయాన్ని నీ యొక్క ఆనందముతో నింపుము మరియు మా జీవితాన్ని నీ ఎదుట ఆనందించినట్లు చేయము. దేవా, దావీదు వలె అభిషేకము కొరకు ప్రార్థించినట్లు చేయము. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీ మార్గములు మాకు బోధించుము. దేవా, నీ యొక్క అభిషేకమును పొందుకొనడానికి మాకు ఆత్మీయ దాహమును దయచేయము. అయ్యా, ఈరోజు మా అవసరాలను తీర్చి మా వ్యాధులను ముట్టి స్వస్థపరచుము. నీ అభిషేకము ద్వారా మేమితరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రత్యేకముగా బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటం ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి ఆ కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కరతో మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.